ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం పెనుమూలి గ్రామంలో శుక్రవారం గ్రామానికి చెందిన నాయుడు సీతయ్య స్వస్థలంలో గోకులం షెడ్డును ప్రారంభించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా 2,30,000తో నిర్మాణం చేపట్టిన గోకులాన్ని ముఖ్య అతిథిగా హాజరైన MPP Sheikh Jabeen, vice MPP Pasupuleti Sai Chaitanya, నాయకులు, అధికారులు నడుమ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అర్చకులు పర్నాల రామనాథం వేదమంత్రాల నడుమ ప్రత్యేక పూజలు జరిపారు. మండలంలో మొత్తం 35 గోకులంలు మంజూరు అయ్యాయి. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు, మండల జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, ఎంపీటీసీ సభ్యులు ప్రధాన కార్యదర్శి తాళ్ల అశోక్ యాదవ్, ఈఓపీఆర్డీ జవహర్లాల్ నెహ్రూ, పంచాయతీ కార్యదర్శి వెంకట్రావు, ఏపీఓ మధుబాల, పార్టీ నాయకులు మొద్దుకూరు శ్రీనివాసరావు, కొరిటాల భాస్కర్రావు, నందిపాటి జోగారావు, జోజిబాబు, కోటేశ్వరరావు, కె సమ్నేని వాసుబాబు, నూకతోటి రవి, సయ్యద్ కరీముల్లా, రాజశేఖర్, స్వరూపరాణి, రత్తయ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్, శ్రీనివాసరావు, అశోక్ మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి కృషితో మా దుగ్గిరాల మండలంలో మహాత్మా గాంధీ గ్రామీణ పథకం ద్వారా దుగ్గిరాల మండలంలో 35 క్యాటిల్ షెడ్ను మంజూరు చేయడం జరిగింది. ఈరోజు పెనుమూలి గ్రామంలో మొదటి క్యాటిల్ షెడ్ను ప్రారంభించుకున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెనుమూలి గ్రామీణ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపు.
మన కూటమి ప్రభుత్వం ఏదైతే రైతు సంక్షేమ ప్రభుత్వం, మన గ్రామాలని సుస్థిరం చేస్తామన్న ఒక వాగ్దానంతో ముందుకొచ్చిన ప్రభుత్వం ఈ రోజున ఆ మాట నిలబెట్టుకోవడానికి మనకు రైతులు ఎవరైతే ఉన్నారో మన ఈ ఊరిలో, ఈ గ్రామంలో నాయుడు సీతయ్య గారు అనేటువంటి ఒక మంచి కార్యకర్త, మనకి మన కాబోయే నాయకుడైనటువంటి సీతయ్య గారు ఈ గ్రామంలో ఒక క్యాటిల్ షెడ్ని నిర్మించుకోవడం జరిగింది. ఆ షెడ్లో భాగంగా మనం ఈ రోజున వాళ్ళ ఆహ్వానాన్ని మన్నించి మనం అందరం ఈ రోజున ప్రారంభోత్సవానికి ఇచ్చేసాం. ఇది ఎలా ఉందంటే ఒక మన గొప్ప గృహప్రవేశం చేసినట్టుగా మన నాయుడు సీతయ్య గారు ఈ రోజున మన ప్రారంభోత్సవం చేయడం అనేది చాలా ఆనందదగ్గ విషయం. కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక ఆనందం ఈ రోజున మన ఈ షెడ్డులో కనబడుతుంది. ఎందుకంటే ఈ రోజున ఒక పశువులు, మన పశు సంపద అనేది మన గ్రామీణ వాతావరణంలో ఒక ముఖ్యమైనటువంటి భాగం. దానికి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి మన సీతయ్య గారు ఇంత మంచి కార్యక్రమం చేపట్టినందుకు ముందుగా కూటమి నేతలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి సీతయ్య గారి ఈ గ్రామస్తులందరినీ అభినందిస్తూ పేరు పేరున కూటమి నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులు పండగ వాతావరణంలో నివసిస్తానడానికి ఉదాహరణ ఈరోజు పెనుమూలు గ్రామంలో పశువులు 6 పశువులు అయితే 2,33,000 రూపాయలతో షెడ్డు నిర్మించుకోవడానికి ప్రభుత్వం ఏర్పాటు చేయగా దాన్ని ఎంతో చక్కగా మనం చూసాం. ఎంతో చక్కగా ఏర్పాటు చేసిన నాయుడు సీతయ్య గారు పెనుమూలు గ్రామం ప్రారంభోత్సవం పెట్టుకున్న విధంగా ప్రారంభోత్సవం పెట్టుకుంటే పండగ వాతావరణం సంక్రాంతి ముందే వచ్చినట్టుగా వాతావరణంలో ఓపెనింగ్ చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. రైతులకి ఎల్లవేళలా అందుబాటులో లోకేష్ గారు ఉంటూ ఎప్పుడూ లేని విధంగా మండలంలో 35 మంది రైతులకి క్యాపిటల్ షెడ్లు ఇవ్వటం మేము ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అది సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.